రాష్ట్రంలోని కూటమి అభ్యర్థులు భారీ విజయం సాధించడం ఖాయమని కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి ప్రభాకర్ పేర్కొన్నారు. సోమవారం పోలింగ్ సందర్భంగా కరణంగా జంక్షన్ దేవస్థానంలో చంద్రబాబు విజయం సాధించాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అరాచక పాలనకు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు. కూటమికి ఓటు వేసి భారీ మెజార్టీలతో అభ్యర్థులను గెలిపించడం జరుగుతుందన్నారు. ప్రజలు ఉదయాన్నే పోలింగ్ కేంద్రాలకు చేరుకుని ఓటు వేయడం జరిగిందని, ఇది మార్పుకు సూచకమని పేర్కొన్నారు.
ఈరోజు పోలింగ్ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి ప్రత్యేక పూజలు నిర్వహించాము. ఖచ్చితంగా ఈరోజు పోలింగ్ పూర్తి శాతం, నాకు తెలిసి ఎయిటీ శాతం పోలింగ్ పూర్తవుతుంది. ఎనభై శాతం జనం కూడా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నారు. ఆయన సీఎం అవడం ఖాయం అని చెప్పి ఇంచుమించు ఇప్పటికే ఖరారైంది. ఖచ్చితంగా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుని చంద్రబాబు నాయుడు గారి విజయంలో పాత్ర వహించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కాకినాడ రూరల్లో కూడా పంతం నానాజీ గారికి గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి మరి అఖండ మెజార్టీని చేకూర్చాలని చెప్పి దయచేసి కోరుకుంటున్నాం. రెండు ఓట్లు ఇస్తారు, ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి కూడా గాజు గ్లాస్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీని చేకూర్చాలని చేరుకోరు.